పొత్తులన్నా, రాజకీయ ఎత్తులన్నా, తర్వాత గెలుపు తర్వాత వచ్చే ఫలితాలన్నా అన్నీ కూడా నరాలు తెగిపోయే ఉత్కంఠతోనే కొనసాగుతాయి. ఇటువంటి ఉత్కంఠను భరించాలంటే చాలా ఓర్పు సహనం ఉండాలి. ఇప్పుడు ఆ ఓర్పు సహనం Pawan కళ్యాణ్ గారిలో చాలా స్పష్టంగా కనిపిస్తుందా? ఆయన సహనానికి Chandrababu గారు అతిపెద్ద పరీక్ష పెడుతున్నారు. ఎప్పుడో జైల్లో ఉన్నప్పుడు రాజమండ్రి వేదికగా ఆయన ఆ సెంట్రల్ జైలు సాక్షిగా ప్రకటించేశారు, మేము కలిసి వెళ్తున్నాం, పొత్తు పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలంటే మేమిద్దరం కలవాలి అని చాలా ఆవేశంతో చెప్పిన Pawan కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి కూడా చాలా ఓర్పుతో సహనంతో ముందుకు వెళ్తున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి అంటే Chandrababu నాయుడు గారు ఇంకా ఎటు తేల్చలేకపోవడం. ఒక పక్క తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముళ్ళు రోడ్డెక్కుతున్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు, బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళైతే రక్తంతో రాతలు రాస్తున్నారు, మీరే నా ప్రాణం, నాకు ఖచ్చితంగా సీటు ఇవ్వాల్సిందే అంటూ తెగేసి చెప్తున్నారు, దీక్షలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆ సీటు Janasena కి ఇస్తారో లేదో అనే ఉత్కంఠ అయితే జన సైనికుల్లో పెరిగిపోతుంది. అలాగని Chandrababu నాయుడు గారు బయటకు వచ్చి చెప్తున్నారా, క్లారిటీ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. విజయవాడ వెస్ట్ సీటు విషయంలో ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. అలాగే కాకినాడ రూరల్ విషయంలో ఇంకా క్లారిటీ లేదు. రాజమండ్రి రూరల్ సిటీ రెండు సీట్లు అడుగుతున్నారు అనేది అది కూడా క్లారిటీ లేదు. అలాగే చాలా చోట్ల ఇలాగే ఉంది. అంటే ఒక రకంగా ఎంత ఓర్పుగా Pawan కళ్యాణ్ గారు ఉంటున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఓర్పుకు, ఈ సహనానికి తగిన ఫలితం దక్కుతుందా లేదా, లేదంటే బాబు గారు ఇలాగా Pawan కళ్యాణ్ గారికి పరీక్షలు పెడుతూ పెడుతూ చివరికి సర్దుకుపో అంటారా? చూద్దాం.